Hi guys, welcome back to our YouTube channel. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
డి
varalakshmi vratham చేసుకొని ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోతుంది. కానీ ఈ వీడియో ఈ రోజుకి అప్లోడ్ చేయడానికి కుదిరిందనమాట.
ట
varalakshmi vratham చేసుకున్న వెంటనే రాఖీ పండుగ అయింది కదా, మా వదిన రావడం, వాళ్ళని బయటకు తీసుకెళ్లడం, హడావిడిగా మొత్తం అసలు ఈ వీడియో అప్లోడ్ చేయడమే మర్చిపోయా. ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయా.
ఆ నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసేసి దేవుడి దగ్గర పెట్టేశామంటే దేవుడిని ఇంకా రెడీ చేసుకుని పూజ చేసేయడమే.
నార్మల్
నార్మల్గా దేవుడికి ప్రసాదాలు ఒక్కటే ప్రిపేర్ చేయాలంటే చాలా ఈజీగా అయిపోతుంది, అదొక్క పని మీదే ఉండొచ్చు. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా పెట్టాలని టెన్షన్ నాకు ఎక్కువ అయిపోయింది.
ఎలాగో
ఎలాగో దేవుడికి పులిహోర చేస్తా కదా, ఇంకా అదే నాకు క్యారేజ్ ప్యాక్ చేసే అంటే సగం టెన్షన్ పోయింది నాకు.
కు
మేమైతే అమ్మవారికి ఇలా మొక్క పెసలు పెడతాం ప్రసాదంగా, అమ్మవారికి చాలా ఇష్టం అంట మొక్క పెసలు.
లు
మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ కిచెన్లోకే వచ్చా. కిచెన్లోకి రాగానే ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకొని ప్రసాదాలు స్టార్ట్ చేసేసా.
స
ఫస్ట్ శనగలు కుక్కర్లో పెట్టేస్తే ఇంకా వేరే ప్రసాదాలు ప్రిపేర్ చేసేలోగా కుక్కర్ విజిల్ కొంచెం కూల్ అవుతుంది కదా అనేసి ఫస్ట్ శనగలు పెట్టేసా.
నెక్స్ట్ అయితే పులిహోర కోసం ఒక స్టవ్ పైన రైస్ పెట్టా, ఇంకో స్టవ్ పైన పాయసం చేస్తున్నా. మేమైతే బియ్యం పాయసం చేస్తాం అమ్మవారికి ప్రసాదంగా.
ఒక్కొక్కరు రవ్వతో కూడా ప్రసాదం ప్రిపేర్ చేస్తారు, మేమైతే ఇలా బియ్యం పాయసమే చేస్తాం. చాలా మంది బియ్యం పూర్తిగా బాయిల్ అయిపోయిన తర్వాత మిల్క్ వేస్తారు. అలా కాకుండా బియ్యం కుక్ అవుతున్నప్పుడే మిల్క్ వేసామంటే ఆ మిల్క్లో కుక్ అవుతుంది కదా రైస్, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉంది.
ప్రసాదాలన్నీ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అని అనుకున్నా. ఈ గారెల విషయానికి వచ్చేసరికి నాకైతే గారెలు వేయడం అస్సలు రాదు, జీరో నాలెడ్జ్ గారెలు వేయడంలో.
లో
గారెలు వేయడానికి అన్నీ రెడీ చేసి పిండి మొత్తం రెడీ చేసుకున్నా. ఈ గారెలు ఎలా వేయాలని ఆలోచిస్తున్నప్పుడు యూట్యూబ్లో ఒక రీల్ చూసాను నేను. సేమ్ ఇలానే టీ జల్లెడతో ఈజీగా గారెలు వేసేస్తున్నారు, నేను కూడా ట్రై చేద్దాం అనేసి ట్రై చేసా.
సేమ్
నిజంగా గారెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎంత బాగా వచ్చాయంటే ఈజీగా పని కూడా అయిపోయింది నాకు.
కానీ
ప్రతి గారికి టీ జల్లెడని కొంచెం వాటర్లో ముంచి తీసామంటే గారి ఈజీగా పడిపోతుంది ఆయిల్లో.
ఆల్
ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసా. పాయసంకి కొద్దిగా కాజుని ఫ్రై చేసి ప్రసాదం వేసేస్తే అయిపోతుంది.
the
morning లేవగానే శనగల్ని ఫస్ట్ బాయిల్ చేశానని చెప్పాను కదా, అప్పుడు ఏం చేశానంటే మేము శనగల్ని కొంచెం పోపు పెట్టి ప్రసాదం పెడతాం దేవుడికి. కొన్ని శనగలు పచ్చి శనగలు పక్కకు తీసి తాంబూలంకి అలాగే అమ్మవారికి కూడా నైవేద్యంగా పెడతాం.
కొనికి నేతాం
నేనేం చేశానంటే మొత్తం అన్ని శనగల్ని కుక్కర్లో వేసి బాయిల్ చేసేసా. తర్వాత బాయిల్ చేసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, అర్రే కొన్ని శనగలు పక్కకు తీయడం మర్చిపోయానే అనేసి. నాకు గుర్తొచ్చేటప్పటికి టైం చూస్తే 6 అయింది. అప్పుడు శనగలు నానబెడితే తాంబూలాలు ఇచ్చే టైంకి నానతాయా లేదని చాలా టెన్షన్ పడ్డా. ఇంకా మా అత్తయ్యకి కాల్ చేస్తే వేడి నీళ్ళు మరగపెట్టి ఆ నీటిలో శనగల్ని వేసేస్తే కొంచెం ఫాస్ట్గా నానతాయని చెప్పింది.
డా
ఇంకా నానబెడదాం అనేసి శనగలు చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా సరేలే అనేసి అవే నానపెట్టేసి అవి అలా అయ్యేసరికి ఫుల్ డిసప్పాయింట్ అయిపోయా, నానతాయా లేదా ఆ టైం కని అనేసి.
స
కానీ తాంబూలాలు ఇచ్చేటప్పటికైతే మంచిగా నానిపోయాయి.
పె
పెద్దవాళ్ళలాగా సారీ కట్టి ప్రసాదాలు ప్రిపేర్ చేసి అమ్మవారిని రెడీ చేసుకుని తాంబూలాలకి రెడీ చేసుకోవాలంటే మన వల్ల కాదు కదా. ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ నార్మల్ డ్రెస్ వేసుకొని
ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి రెడీ చేసి తాంబూలాలు ప్రిపేర్ చేసి అన్నీ అయిపోయాయి పనులు అన్నీ. ఇంకా శారీ కట్టేసుకొని పూజ చేసుకున్నామంటే హాయిగా ఉంటుంది. ముందు శారీ కట్టుకొని ఇన్ని పనులు చేయాలంటే నా వల్ల అయితే అస్సలు అవ్వదు. 6 అయ్యేసరికి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసా. 6 కూడా కాదు, 5:30 అయ్యేసరికి నా ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి తాంబూలాలకి ఇక్కడ రెడీ చేస్తున్నా.
నా
ముందే ఇలా రెడీ చేసుకొని ఉంచుకున్నామంటే పూజ కంప్లీట్ అవగానే ఎవరు వచ్చినా సరే ఈజీగా తాంబూలాలు ఇచ్చేయచ్చు. లాస్ట్ ఇయర్ అయితే ఇదే టైంకి మా అత్తయ్య నేను కలిసి పూజ చేసుకున్నాం. చాలా హ్యాపీగా చేసుకున్నాం ఇద్దరం అయితే. ఈ ఇయర్ తనక్కడ నేను ఇక్కడ ఇద్దరం వేరే వేరేగా పూజ చేసుకోవాల్సి వస్తుంది. 5:30 అయ్యేసరికి ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేసాను అనేసరికి మా అమ్మ మా అత్తయ్య అయితే షాక్ అయిపోయారు. ఇంట్లో అయితే ఏ పని చేయవు, అక్కడ ఒక్కదానివి ఎన్ని పనులు చేసుకున్నావు అనేసి ఇద్దరైతే షాక్ అయ్యారనమాట. మొత్తం రెడీ చేసి ప్రసాదాలన్నీ అమ్మవారికి పెట్టేసి ఇంట్లో పూజ చేసుకున్నా. ఫస్ట్ శారీ కట్టుకున్నప్పుడు మాత్రం చాలా కష్టమైపోయింది. ముందు రోజు నైటే నేను శారీ డ్రాపింగ్ చేసుకొని పెట్టుకున్నా. కానీ డ్రాపింగ్ చేసేటప్పుడు ఏదో మిస్టేక్ అయింది. ఫస్ట్ టైం కదా, బిగినర్స్ మిస్టేక్. ఎంత కడుతున్నా సరే కరెక్ట్గా రావట్లేదనమాట. ఎక్కడో మిస్టేక్ చేశాననేసి మొత్తం విప్పేసి మళ్ళీ ఫస్ట్ నుంచి కట్టాను. అప్పుడు కొంచెం కరెక్ట్గా వచ్చింది.
The
normal saris ఈజీగా కట్టేసుకోవచ్చు, కానీ ఈ పట్టు శారీస్ మాత్రం అస్సలు నా వల్ల కాదు, కట్టుకోవడానికి అస్సలు రాదు.
ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నా.
ఇప్పుడు అమ్మవారికి పూజ చేసుకుంటున్నా.
మొత్తం అమ్మవారికి రెడీ చేసి ప్రసాదాలన్నీ
రెడీ చేసుకున్నాక మా హస్బెండ్కి లేపితే తీరిగ్గా లేచి స్నానం చేసి ఇప్పుడు వచ్చారనమాట. హైదరాబాద్ వచ్చాక ఈ ఇంట్లో ఫస్ట్ టైం అమ్మవారిని పూజ చేసుకోవడం.
అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేటప్పుడు 3 వెరైటీస్ ఆఫ్ శారీ డ్రాపింగ్స్ అని వీడియో తీసి పెడదాం అనుకున్నా.
నా ఫోన్ అయితే అస్సలు నాకు కోఆపరేట్ చేయలేదు. స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని వస్తూనే ఉంది. ఇంకా వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. అమ్మవారికి ప్రసాదంగా బూరెలు, గారెలు, పాయసం, పులిహోర, శనగలు ప్రసాదం చేసి పెట్టాను.
పంచామృతం
మొక్కపేసలు అయితే ఎవ్రీ ఇయర్ పెడతాం. అలాగే ఒక 5 రకాల పళ్ళు కూడా పెట్టి అమ్మవారిని పూజించుకున్నాం.
ప్రసాదాలతో పాటు అమ్మవారికి చాలా ఇష్టమైన చిట్టుగాజులు, గోమతి చక్రాలు, తామర పూసలు, లక్ష్మీ గవ్వలు, చిల్లర పైసలు అన్నీ పెట్టి అమ్మవారికి పూజించుకుంటాం మేము. అన్నీ 108 ఉంచుకొని ఎవ్రీ ఇయర్ వాటితోనే అమ్మవారికి పూజ చేసుకొని పూజ అయిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాం. ఈ ఇయర్ అయితే నాకు పూజ చాలా బాగా అయ్యింది.
ఉంటాం.
మా హస్బెండ్కి తెలుగు రాకపోవడం వల్ల నేను మంత్రాలు చదివితే మా హస్బెండ్ పూజ చేశారు. ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి చిన్నదైనా సరే గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకునే అలవాటు ఉంది.
ఎవరు
ఈ ఇయర్ మాత్రం పెద్ద ఐటమే తీసుకున్నాం. గోల్డ్ బ్రాస్లెట్ అయితే తీసుకున్నాం. అది లాస్ట్లో చూపిస్తా. మా అత్తయ్య వాళ్ళు పంపించిన కాసు అమ్మవారి మెడలో వేసా. పూజ అంతా కంప్లీట్ చేసుకొని 9 మంది ముత్తైదువులకి అయితే తాంబూలాలు ఇచ్చేసాను. చాలా ట్రై చేసా వీడియోస్ తీద్దామని, కానీ మార్నింగ్ హడావిడిగా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవ్వరూ లేరు.
అమ్మవారి పూజ అయితే ఏ ఆటంకాలు లేకుండా చాలా బాగా కంప్లీట్ అయ్యింది. పూజ అంతా కంప్లీట్ చేసుకుని పక్కనే ఉన్న అమ్మవారి గుడికి కూడా వెళ్ళా.
మేము తీసుకున్న గోల్డ్ బ్రాస్లెట్ అయితే ఇదే. విజయవాడలో మా పిన్ని వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర చేయించాం.
ఫస్ట్ అయితే చేయిద్దామని అస్సలు ఐడియా లేదు, రెడీమేడ్ కొనేద్దాం అనుకున్నా. ఇంకా చేయిస్తే స్ట్రాంగ్గా ఉంటుందని మా పిన్ని వాళ్ళు చెప్తే ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరే ఇంకా చేయించాం. మా అత్తయ్య వాళ్ళకి తెలియకుండా చేయించి ఆ రోజు వీడియో కాల్ చేసి చూపించాం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మా
పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. మీరు కూడా హ్యాపీగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.